శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ధనుస్సు రాశి వారికి మే ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు మధ్యలో జరిగే పక్ష ఫలితాలు పరిశీలిద్దాం. మరి ధనుస్సు రాశి వారికి రవి ఉచ్చ స్థానంలో ఉండడం జరిగింది. అంటే భాగ్యాధిపతి చాలా బలంగా ఉన్నాడు. భాగ్యాధిపతి అంటే అదృష్టం. అదృష్ట స్థానం బలంగా ఉంటే ఆటోమేటిక్గా మనకి ఏ ప్రయత్నం చేసినా అవి మనకి అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. పైపెచ్చు పూర్వపుణ్యస్థానంలో రవి రావడం కూడా గత జన్మలో చేసుకున్నటువంటి పుణ్యఫలం ఈ జన్మలో దక్కే అవకాశం ఉంది. అంటే ఇది ఇప్పుడు మీకు సంతానం ద్వారా వారి యొక్క అభివృద్ధి, ఉన్నత స్థితి మీకు గర్వకారణంగా ఉంటుంది. నెంబర్ వన్, వ్యక్తిగతంగా మీలో ఉన్నటువంటి ప్రతిభకి, టాలెంట్కి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే సమాజంలో మీ యొక్క స్టేటస్ కూడా పెరిగే అవకాశం ఉంది. అంటే ఎక్కువ ధనం కన్నా గౌరవం ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా కూడా సముచిత స్థానం మీకు దొరుకుతుంది. అలాగే మీ సంతానం యొక్క అభివృద్ధి కూడా మీకు గర్వకారణం అవుతుంది. మొత్తం మీద పిల్లల విషయం బాగుంటుంది. పుణ్యక్షేత్రాలు దర్శిద్దామనే మీ ఆశయం చాలా వరకు నెరవేరుతుంది. మరి కొంతమందికి ఏదైనా సంతానాన్ని ఆశించే దంపతులు ఎవరైనా ఉంటే వారికి ఈ సమయంలో సత్సంతానం కలిగే అవకాశం ఉంటుంది. దాని తర్వాత మరి కుజగ్రహం, కుజుడు కొంతవరకు ఇంచుమించుగా ఈ పక్షం అంతా కూడా అష్టమ స్థానంలో ఉంటాడు. అంటే అష్టమ స్థానంలో ఉన్నది ఆకస్మిక సంఘటనలకి కారణమవుతూ ఉంటుంది. ఇది బంధు విరోధాలకి కారణమవుతుంది. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య విభేదాలు, అన్నదమ్ముల మధ్య విభేదాలు, ఆస్తి పంపకాల విషయాల్లో గొడవలు తగులు జరిగే అవకాశం ఉంది. కానీ స్థిరాస్తుల ద్వారా మీకు ఏదో ఒక అనుకోని సంఘటన జరిగి దానివల్ల కొంత మీరు బెనిఫిట్ పొందే అవకాశం ఉంది. ఎందుకంటే కుజుడు మీకు ఫేవరబుల్ గ్రహం కాబట్టి ఆస్తి సంబంధించినటువంటి ఇష్యూస్ ఏమన్నా ఉన్నా అవి మీకు ఈ సమయంలో సక్సెస్ అవుతాయి. మీకు ఏదైనా రావాల్సినటువంటి భూమి, స్థిరాస్తి అది పంపక రూపంలోనో మీ అత్తవారి దగ్గర నుంచో ఈ సమయంలో మీకు ఈ స్థిరాస్తి సంబంధించిన విషయంలో కొన్ని సమస్యలు పరిష్కారమై అది మీకు మీ స్వాధీనంలోకి వచ్చే అవకాశం ఉన్నది. అయితే మరి కొంతవరకు అనుకోని ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉన్నది. ఆ కారణం వల్ల మీరు ఏదైనా ప్రయాణాలు చేస్తున్నప్పుడు అతి వాహనంగా వేగంగా వాహనాలు నడపకుండా చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. సో అందువలన ఏంటంటే కుజుడు అగ్ని ప్రమాదాలకు కారకుడు. అంటే ఇప్పుడు అగ్ని అన్నది ఏది కాదు, కానీ కొంతవరకు ఈ కరెంట్ షాక్ అది కొట్టకుండా జాగ్రత్తగా ఉండాలి. స్త్రీలైతే వంట చేస్తున్నప్పుడు చెయ్య అది కాలకుండా జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది.
అది జలతత్వ రాశి అవ్వడం వల్ల నీటి ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉంది. అందుకని చెరువులో గట్ట ఈతలకి, సముద్రంలోకి, అలాగే ఎండాకాలం కాబట్టి వెళ్ళకుండా ఉంటేనే మంచిది. దాని తర్వాత ఏంటంటే వర్షం పడుతున్నప్పుడు ఎక్కువగా ఈ ప్రయాణం చేస్తున్నప్పుడు వర్షం పడుతున్నప్పుడు జాగ్రత్తగా ఉంటేనే మంచిది. మొత్తం మీద ఈ జాగ్రత్త తీసుకోవడం అన్నది మంచిది. ఇక మరి శుక్రుడు బుధుడు మరి ఇద్దరూ కలిసి చతుర్థ స్థానంలో ఉండడం, శుక్రుడు చతుర్థంలో ఉచ్చ స్థానంలో ఉండడం వల్ల మరి చక్కగా ఒక మాలవ్య మహాపురుష యోగం అనే ఒక యోగం ఏర్పడింది. ఈ పంచమహాపురుష యోగాలు శుక్రుడు వల్ల ఏర్పడడం అంటే మీకు అది రాజ్యాధికారాన్ని ఇస్తుంది, అలాగే అధికార హోదా పెంచుతుంది. గృహంలో మీ యొక్క స్థానానికి ఎక్కువ ప్రాధాన్యత కలుగుతూ ఉంటుంది. అలాగే మీ కుటుంబం యొక్క శ్రేయస్సు మీరు కోరుకుంటారు. అలాగే మీ కుటుంబం మొత్తం మీకు ఏదో విధంగా మీ మాటకి కట్టుబడి మిమ్మల్ని సహకరించే విధంగా ఉంటుంది. గృహంలో ఏదో ఒక శుభకార్యం జరిగే అవకాశం ఉంటుంది. ఈ కారణం వల్ల దాంట్లో మీరు లీడ్ రోల్ తీసుకుంటారు. ఎక్కడెక్కడో ఉన్నటువంటి బంధువులంతా, కొద్దిగా బాగా స్థిరపడిన బంధువులంతా కలుసుకొని ఏదో విధంగా మీ యొక్క శుభకార్యాన్ని, ఏదో ఒక కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా పూర్తి చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే శుక్రుడు ఉచ్చులో ఉన్నప్పుడు ఖరీదైనటువంటి వాహనాలు, ఈ గృహ ప్రవేశాలు, కొత్త కొత్త విల్లాస్ లాంటి కొనుక్కోవడం, అమ్ముకోవడం ఇలాంటివి చాలా వరకు బాగా జరుగుతుంటాయి. అలాగే ఉన్నత విద్యా అవకాశాలు, అసలే ఇప్పుడు మన ధనుసు రాశి వారు ఎక్కువ లాంగ్ టర్మ్ పెట్టుకుంటారు అన్నమాట. విద్య అంటే పిహెచ్డి వరకు సాధించాలి అన్న ఉద్దేశంలో ఈ డబల్ డిగ్రీలే చేస్తూ ఉంటారు. రెండు మూడు రకాల ఉద్యోగాలు, రెండు మూడు రకాల భాషలు అంటే విద్యలు నేర్చుకుంటారు. అంటే ఉదాహరణకి జ్యోతిషం, కొంత ఒకటి వైద్యం, ఇంకో దాంట్లో హోమియో, ఇలాగ నాలుగైదు ఒకేసారి నేర్చుకొని చాలా కాలం పాటు దాన్ని కొనసాగించి చివరికి దేన్నో ఒక దాన్ని పట్టుకొని దాంట్లో పూర్తి ప్రాధాన్యత సాధిస్తూ ఉంటారు. అంటే వీళ్ళు ఈ మల్టిపుల్గా ఒకే దాని మీద జీవిత ప్రారంభం దగ్గర నుంచి ఉండకుండా రెండు మూడు రకాలుగా వారి యొక్క ఈ విద్యలు, వృత్తులు మార్చడం వల్ల చాలా వరకు దేంట్లో కూడా పూర్తి ప్రావీణ్యత సంపాదించలేకపోతూ ఉంటారు. మరి ఆ కారణం వల్ల ఇప్పుడు ఏదన్నా ఒక విద్యలో మీరు సంపూర్ణ ప్రావీణ్యం సంపాదించే అవకాశం ఉన్నది. అది ఎక్కువగా అటు సినిమా పరిశ్రమ వారికి, సాఫ్ట్వేర్ వారికి, అలాగే ఆధ్యాత్మిక వృత్తుల్లో ఉన్న వాళ్ళకి ఎక్కువ అవకాశాలు రావడం జరుగుతుంది. సాధారణంగా మనం ఇప్పుడు రాసులు, గ్రహాలు, నక్షత్రాల ఆధారంగా ఈ గోచార ఫలితాలు మాత్రమే చెప్పడం జరుగుతుంది పన్నెండు రాసుల వారికి కూడా. అంటే ఒకే రాశిలో కొన్ని కోట్ల మంది ఉండడం జరుగుతూ ఉంటుంది. అందరికీ ఒకేలాగన్నది ఎప్పుడూ కూడా ఉండదు. మనం ఇప్పుడు చెప్పిన ఫలితాలు కొన్ని పాజిటివ్ ఉండొచ్చు, కొన్ని నెగిటివ్ ఉండొచ్చు. అయితే ఏంటంటే మీ యొక్క జన్మజాతకంలో ఆ జన్మ పత్రికలో మీకు ఏదైతే రాసిపెట్టి ఉందో అది మాత్రమే గోచారరీత్యా ఆ ఫలితాన్ని మీరు అనుభవించేలాగా ఈ గ్రహాలు చేయడం జరుగుతూ ఉంటుంది. జాతకంలో లేనిది మనం ఎంత ప్రయత్నం చేసినా గురువు ఎక్కడికి వచ్చినా కూడా జాతకంలో ఉంటేనే ఆ ఫలితం జరుగుతుంది. ముఖ్యంగా సంతానం, వివాహం ఈ రెండు కూడా పూర్వజన్మ సుకృతం బట్టి, పూర్వజన్మ ఫలితం బట్టి ఆధారపడి ఉంటుంది. అందువలన గురువు ఐదులోకి వచ్చాడంటే సంతానం కలుగుతుంది, మీరు చెప్పారు కలగలేదు. సప్తంలో గురువు వచ్చాడు, వివాహం వద్దన్నారు అవ్వలేదు అంటే కుదరదు. ఎందుకంటే మీ జన్మపత్రికలో మీరు పుట్టినప్పుడు ఆ బ్రహ్మదేవుడు మీ జీవితంలో వివాహం రాసిపెట్టి ఉంటే వివాహం జరుగుతుంది, సంతానం రాసిపెట్టి ఉంటే సంతానం జరుగుతుంది. ఈ రెండు లేకుండా జరగలేదంటే కాదు. అందుకని మీరు మీ యొక్క జాతకాన్ని ఇంకా క్షుణ్ణంగా డీటెయిల్గా తెలుసుకోవాలంటే మీరు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంటే మీకు తెలిసినటువంటి జ్యోతిష్కుడు, అంటే ముఖ్యంగా ఎప్పుడూ కూడా మీ కుటుంబం ఒక ఫ్యామిలీ లాగా, ఒక ఫ్యామిలీకి ఎలాగ డాక్టర్ ఉంటాడో ఒక ఫ్యామిలీ జ్యోతిష్కుడు ఉంటే వారి దగ్గర చూపించుకుంటే మీకు ఇంకా మంచి ఫలితాలు క్లారిటీగా రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మీ యొక్క జన్మజాతకం కేవలం మీ బట్టే కాకుండా మీ భార్య, మీ తల్లిదండ్రులు, మీ తోడబుట్టిన వారు, మీ యొక్క సంతానాన్ని బట్టి కూడా మీ జాతకంలో ఉన్నటువంటి గ్రహస్థితులు అప్పటికప్పుడు కొన్ని ప్లస్ మైనస్ కూడా ఇస్తుంటాయి. కాబట్టి మీ యొక్క జన్మజాతకాన్ని పూర్తిగా తెలుసున్న మంచి జ్యోతిష్కుడి దగ్గర చూపించుకొని ఆ విధంగా మీరు ఫలితాలను తెలుసుకుంటే మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉన్నది. సో అలాగే ఏదన్నా జాతకంలో బలం పెరగాలంటే పుణ్య కార్యక్రమాల ద్వారా దైవ బలం పెంచుకునే అవకాశం ఉంది. అంటే ఎవరు ఎక్కువగా మనం దానం చేయడం వల్ల, ఇతరులకి సహాయం చేయడం వల్ల, వృద్ధులకి సహాయపడడం వల్ల మీ యొక్క పుణ్యఫలం పెరుగుతుంది. అంటే ఏదైనా అష్టమం అన్నది మన కష్టాలకు కారణమవుతుంది. మనం చేసే ధర్మాల ద్వారా, డొనేషన్స్ ద్వారా కంపల్సరిగా మీ యొక్క అదృష్టం పెరుగుతూ ఉంటుంది. ధర్మం అది చేసేటప్పుడు కూడా అది ఊరిగా పెద్దగా మనం ఈ పేరు చెప్పుకొని పబ్లిక్గా ఇంత పలానా ఇంత దానం చేసాం, ఈ పలానా గుడిలో ఒకసారి ఏం చేస్తుంటారంటే ఏదో ఫ్యాన్ ఒకటి వేస్తూ ఉంటారు, దానిపైన పలానా వాడు ధర్మం అని రాస్తారు, అంటే డొనేషన్ అని రాస్తారు. అలా చేయడం వల్ల ఇంకా ఎక్కువ పాపం కలిగే అవకాశం ఉంది. భగవంతుడు మనకి ఇచ్చాడు, భగవంతుడే మన ద్వారా చేయించుకుంటాడు, కానీ మనం భగవంతుడికి ఇవ్వడం అనేది ఎక్కడన్నా హాస్యాస్పదం. కాబట్టి అటువంటి ప్రయత్నాలు చేయకుండా సాధ్యమైనంత వరకు మీ యొక్క తాహతను బట్టి, మీ యొక్క స్థాయిని బట్టి కూడా ధర్మం చేయవలసి ఉంటుంది. లేనివాడు ఒక రూపాయి ధర్మం చేసినా అది అతడి ఖాతాలో ధర్మ ఫలితం కలుగుతుంది. అయితే ఉన్నవాడు వాడి స్థాయిని బట్టి వాడు కూడా రూపాయి చేస్తే వాడికి పెద్దగా ఫలితం రాదు, దానివల్ల ఉపయోగం కూడా లేదు. కాబట్టి ఏదన్నా ఒక పని చేసినప్పుడు అది అవతల వాడికి ఉపయోగం ఉండాలి, అది మీ యొక్క స్థాయికి తగ్గట్టుగా ఉండడం జరుగుతుంది. అందుకే మొత్తం మీద ఎక్కువ ధర్మ కార్యక్రమాలు చేయడం వల్ల కంప్లీట్గా మీ యొక్క దోషాలు పరిహారం అవుతాయి. అలాగే మూగజీవులకు కూడా సాధ్యమైనంత వరకు సేవ చేయడం అన్నది మంచిది. స్వస్తి.